అందరికీ నమస్కారం. ఈ వీడియోను స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని ఆశిస్తున్నాను. ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా ఈ ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
అమరావతి అనే పూర్వీకుల నగరంలో ప్రతి సంవత్సరం దీపావళి వేడుక గొప్ప ఉత్సాహంతో జరుగుతుంది. నగరం మేడలతో, దీపాలతో, రంగోలీ రంగులతో అద్భుతంగా అలంకరించబడుతుంది. ప్రతి ఇంటి ముందు ఆర్థిక సంపన్నత, శుభ సంకేతం కోసం చిన్నవారి నుండి పెద్దవారి వరకు ప్రతి ఒక్కరూ శ్రద్ధతో పూజ చేస్తారు. ఈ వేడుకలో ముఖ్యంగా కుబేరుడు సంపద దైవం మరియు లక్ష్మీదేవి శ్రేయస్సు మరియు శ్రేయస్కరమైన ఆశీర్వాదాల దేవత పూజకు ప్రత్యేక స్థానం ఉంటుంది. కానీ ఈ పూజలో ప్రతి ఒక్కరికి తెలియని రహస్యాలు ఉన్నాయి. ఆ రహస్యాలు తెలుసుకోవడం ద్వారా ఒక్కసారి మాత్రమే కాదు, ప్రతి సంవత్సరం ధనవృద్ధి, సుఖ సంపన్నత, శాంతిని పొందవచ్చు. ప్రతి సంవత్సరం దీపావళి రోజు సాయంత్రం నగరంలోని ధనవంతులు మరియు వ్యాపారవేత్తలు కుబేరుడి పూజకు ప్రత్యేక స్థానాన్ని కేటాయిస్తారు. కుబేరుడు అనేది సంపద, ఆర్థిక అభివృద్ధి మరియు శ్రేయస్సుకు ప్రతీక. రహస్యం ఏంటంటే, కుబేరుడిని సరిగ్గా పూజించాలంటే ఆయనకు ప్రత్యేకమైన రంగు, దీపాలు, పుష్పాలు మరియు వినయపూర్వకంగా ఆహార పూర్ణాలు సమర్పించాలి. ఉదాహరణకు పచ్చిక పత్రంతో కూడిన బెల్లం, సుగంధ ద్రవ్యాలు, కుంకుమ మరియు సన్నని బంగారు నాణేలు సమర్పించడం ప్రత్యేక శక్తిని కలిగిస్తుంది. ప్రతి ఇంటిలో కుబేరుడికి ప్రత్యేక గదిని లేదా కుబేర మండపం ఏర్పాటు చేస్తారు. ఆ గదిలో గులాబీ పుష్పాలు, జ్యోతి దీపాలు, పచ్చిక పత్రాల ప్రత్యేక సమాహారం ఉంటుంది. పూజా సమయంలో కుబేరుడి ముందు ఉన్నంతలోపే క్రీడలు, క్రమపద్ధతిలో ప్రార్థనలు, మంత్రోచ్చారణలు జరిపిస్తారు. లక్ష్మీదేవి పూజలో మరో రహస్యం ఉంది. సాధారణంగా మనం శుభ్రత, పూజా వస్త్రం, దీపాల వెలుగు అనే తీరుగా పూజిస్తాం. కానీ అసలు రహస్యం ఏంటంటే, లక్ష్మీదేవి ఆహ్వానం ఒక ప్రత్యేక క్రమంలో చేయబడితే ఆమె శ్రేయస్సు, సుఖ సంతోషం మరియు సంపదను ద్రుతంగా ప్రసాదిస్తుంది. రహస్యం ప్రకారం దీపావళి రోజున ఇంటి ముందు శుభ్రత, గోరువెచ్చని నీటితో అలంకరణ, చిన్న చిన్న మిరియాలు, ధాన్యాలు మరియు వంటింటి పూర్ణులు సరిగ్గా ఏర్పాటు చేయడం లక్ష్మీదేవి ఆహ్వానం. అలాగే పూజా సమయంలో వినయపూర్వకంగా కీర్తనలు, శ్లోకాల పఠనం, స్వచ్ఛమైన మనసుతో ప్రార్థనను చేయాలి. ప్రతి ఇంట్లో పూజా క్రమంలో కొత్త నూనెతో వెలిగించిన దీపాలు ముఖ్యమని నమ్మకం. ఈ దీపాల వెలుగు లక్ష్మీదేవిని ఆహ్వానించడానికి ఒక రహస్య తంతు. దీపాలు సరైన విధంగా అమర్చకపోతే లక్ష్మీదేవి సంతృప్తి పొందదు. మొదటిగా పూజ యొక్క ప్రారంభం సూచనాత్మక శుభ్రతతో మొదలుపెట్టాలి. ఇంటి ప్రతి మూల, ఆవరణలు శుభ్రం చేసుకోవాలి. ఇది కుబేరుడి ఆనందానికి మొదటి సూచిక. రెండవది పూజా వస్త్రం.
నెత్తి, పచ్చిక, ఎరుపు రంగు వస్త్రాలు ఉపయోగించాలి. ఇవి సంపదకు, శ్రేయస్సుకు ప్రతీక. మూడవది మనం సమర్పించే నైవేద్యం. పంచదార, బెల్లం, కొత్త వంటకాలు, పువ్వులు ప్రత్యేకంగా కుబేరుడికి సమర్పించాలి. నాలుగవది దీపాల అమరిక. ఇంటి ముందు మరియు పూజాగదిలో నాణ్యమైన నూనె మరియు దీపాల జ్యోతి చేయాలి. దీపాలు కుబేరుడి ఆశీర్వాదం మరియు లక్ష్మీదేవి ఆకర్షణకు ముఖ్యమైన సూచక. ఐదవది మంత్రోచ్చారణ. కుబేర మంత్రాలు, లక్ష్మీస్తుతి శ్లోకాలు వినయపూర్వకంగా పఠించాలి. ఆరవది నవదివ్య ధ్యానం. పూజాక్రమంలో తొమ్మిది ప్రత్యేకమైన దీపాల వద్ద తొమ్మిది ప్రత్యేక ధాన్యాలు, తొమ్మిది కొత్త పువ్వులు సమర్పించడం ద్వారా శ్రేయస్సు, ఆర్థిక వృద్ధి జరుగుతుంది. అమరావతి నగరంలోని రమణయ్య అనే వ్యాపారవేత్త ప్రతి సంవత్సరం దీపావళి పూజలో ఈ రహస్యాన్ని పాటించాడు. మొదటి సంవత్సరం మాత్రమే చిన్న ఆశీర్వాదం వచ్చింది. తరువాత ప్రతి సంవత్సరం క్రమంగా సంపద, కుటుంబ శాంతి మరియు వ్యాపార వృద్ధి కనిపించింది. అతని ఇంటి బయట పూర్వం సగటు ఇంటిలా ఉండేది. ఇప్పుడు సువర్ణంగా, దీపాలతో ప్రకాశించే స్థలంగా మారింది. రమణయ్య కథ మనకు ఒక విశేషం నేర్పుతుంది. రహస్య పద్ధతులను, ఆచారాలను క్రమంగా పాటిస్తే కుబేరుడు మరియు లక్ష్మీదేవి సంతృప్తి పొందుతారు. సంపద మాత్రమే కాదు, మనశ్శాంతి, కుటుంబ సుఖం కూడా వస్తుంది. దీపావళి అంటే కేవలం దీపాలు, పండుగ, రకరకాల తీయటి వంటలు మాత్రమే కాదు. ఇది ఆధ్యాత్మికంగా, ధనవంతంగా, శ్రేయస్సును ఆహ్వానించే ఒక పవిత్ర సమయంలో మనం ప్రతి ఇంటిలో కుబేరుడు, లక్ష్మీదేవిని పూజను సరైన విధంగా చేయడం చాలా ముఖ్యమని ఈ గాథ చెప్తుంది. ప్రతి సంవత్సరం దీపావళి పూజలో ఈ రహస్యాలను పాటించడం ద్వారా మనం కేవలం ఆర్థిక అభివృద్ధిని మాత్రమే కాదు, ఆధ్యాత్మిక సంతృప్తి, కుటుంబ సుఖం, జీవన శాంతి కూడా పొందగలము. నిశ్శబ్దం, శ్రద్ధ, ఆరాధన మరియు క్రమపద్ధతిగా పూజించడం ఇవే కుబేరుడు, లక్ష్మీదేవి ఆశీర్వాదాల రహస్యం.
ఈ వీడియో గనక మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. Thanks for watching. Please like, share and subscribe to this channel.